కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకువచ్చిన రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని ఢిల్లీలో జరుగుతున్న రైతాంగ పోరాటానికి మద్దతుగా దేశవ్యాప్తంగా నిర్వహించిన బంద్లో భాగంగా టీఆర్ఎస్ సిపిఎం ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం కేంద్రంలో రాస్తారోకో నిర్వహించారు. వంట వార్పు చేసి రోడ్డుపై బైఠాయించి అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వెంటనే రైతు వ్యతిరేక బిల్లును వెంటనే రద్దు చేయాలని, ప్రజా వ్యతిరేక చట్టాల భవిష్యత్తుతో తీసుకురావద్దని డిమాండ్ చేశారు. గత 20 రోజులుగా రైతులు నిరసన చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరించిందని, రైతు వ్యతిరేక వ్యవసాయ చట్టాన్ని వెనక్కి తీసుకోకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు డిమాండ్ చేశారు.
రైతును ఆ కుటుంబాన్ని ఆదుకుందాం, ఈ రైతాంగాన్ని కాపాడమని గత 11, 12 పడుతుంది, రైతాంగం బాగుపడుతుంది, ఈ రైతుల ముఖంలో ఆనందం చూస్తాము అని అనుకున్న సందర్భంలో రాష్ట్రం రాగానే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశీర్వచనంతో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సందర్భాన అఖిల పక్షాలు సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ, అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ.